మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. చలికాలం వచ్చిందని అంటే మనకి చర్మ సమస్యలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. చాలా మందికి చర్మం పగిలిపోవటం, దురద రావటం, చాలా సెన్సిటివ్ అయిపోవడం చూస్తూ ఉంటాం. సో ఈ చలికాలంలో దానికి Moisturizer అప్లై చేసుకుంటే మంచిదని చెప్తూ ఉంటారు. బట్ ఎలాంటి మాయిశ్చరైజర్స్ రాసుకోవాలి, ఏ స్కిన్కి ఎలాంటి మాయిశ్చరైజర్స్ సెట్ అవుతూ ఉంటాయి, సో ఈ విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు laser and cosmetic dermatologist doctor Sailaja Surpaneni గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, చలికాలం వచ్చిందంటే అసలు స్కిన్ ఎందుకు డ్రై అయిపోతుంది? సో Moisturizer అప్లై చేయకపోతే స్కిన్కి ఏమైనా హాని కలుగుతుందా?
డెఫినెట్‌గా అమ్మ, మంచి క్వెషన్. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇయర్ ఎందుకో గాని చాలా హార్ష్ వింటర్. చాలా ఎక్కువగా ఉంది. ఈ చలికాలం కూడా ఇప్పుడు మీరు కోస్టల్ డిస్ట్రిక్ట్‌లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు విజయవాడ, గుంటూరు లేదంటే మచిలీపట్నం, వైజాగ్ అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంత బాగా ఇంత ఎక్కువగా అనిపించదు. అదే మనకి హైదరాబాదు ఇటు పక్కన ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా ఢిల్లీ, హైదరాబాద్ ఇవంతా భయంకరంగా ఉంటుంది. బాంబే అటు కోస్టల్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ హ్యూమిడిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంత ప్రాబ్లం అనిపించదు.
కొంచెం హ్యూమిడిటీ ఉంటుంది వాళ్ళకి.
అనిపిస్తుంది కానీ బట్ ఇంత అనిపించదు అనమాట. సో ఇది బేసిక్గా ఏంటంటే రకరకాల కారణాల వల్ల మనకి డ్రైనెస్ అనేది ఎక్కువగా చూస్తుంటాం అనమాట. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లో హ్యూమిడిటీ. హ్యూమిడిటీ అనేది అంటే మనకి హ్యూమిడిటీ అనేది అంత ఎక్కువగా ఉండకపోవడం వలన మనకి ఈ డ్రైనెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే గాలిలో తేమ తగ్గడం వలన మనకి ఈ డ్రైనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక్కటే కారణం కాదమ్మా, రకరకాల కారణాలు ఉంటాయి అన్నమాట మనకి డ్రైనెస్ రావడానికి. ఇంకొకటి ఏంటంటే దీంతో పాటు ఏజింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వింటర్ ప్రాబ్లం ఎక్కువగా మనం కొంచెం 40 ఇయర్స్ దాటిన వాళ్ళల్లో, 50 ఇయర్స్ అలా దాటిన వాళ్ళల్లో ఎక్కువగా చూస్తుంటాం అనమాట. సో వీళ్ళల్లో ఏంటంటే ఈ ఆల్రెడీ స్కిన్ డ్రై అవుతుంది. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఎక్కువగా సోపులు వాడేస్తుంటాం. వారానికి ఒక సబ్బు చొప్పున ఒక్కొక్కళ్ళం వాడేస్తాం మూలన న్యాచురల్గా ఉండే ఆయిల్స్ని మనం తీసేస్తున్నాం. తీసేయడం మూలన ఏజ్ వచ్చే కొద్దీ ఈ డ్రైనెస్ అనేది ఎక్కువగా చూస్తుంటాం అనమాట. అలాగే వీళ్ళల్లో ఏంటంటే మెనోపాజ్ వాళ్ళల్లో కూడా స్కిన్ ఇంకా ఈస్ట్రోజన్ తగ్గడం వలన ఆయిల్ ప్రొడక్షన్ తగ్గి స్కిన్ ఎక్కువగా డ్రై అవుతుంది. అలాగే హైపోథైరాయిడిజం, థైరాయిడ్ ప్రాబ్లము ఉన్న వాళ్ళల్లో కూడా స్కిన్ ఎక్కువగా మనం డ్రై అవడం అనేది చూస్తూ ఉంటాం అనమాట. ఇవే కాకుండా ఏంటంటే రకరకాల మెడికేషన్స్, డయాబెటీస్కి, హైపర్ టెన్షన్కి ఇలాంటివి వాడడం వల్ల కూడా స్కిన్ డ్రై అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఇవే కాకుండా మామూలుగా చాలామంది ఎక్కువగా మిస్యూజ్ చేయడం సోప్స్ని కానీ, వాళ్ళ రేపు మీడియాలో చూడడం, వితిన్ ఏ వితిన్ ఏ వీక్ ఫెయిర్నెస్ రావడానికి ఈ సోపు, ఫెయిర్నెస్ రావడానికి ఆ సోపు వాడితే మంచిదవుతుంది.
అప్పుడు మారుస్తూ ఉండడం.
అన్‌ఫార్చునేట్‌గా ఏంటంటే చిన్న పిల్లల్ని, అప్పుడే పుట్టిన పిల్లల్ని కూడా తీసుకొచ్చి, డాక్టర్ గారు పుట్టంగానే తెల్లగా ఉందండి, మళ్ళీ ఇప్పుడే నల్లగా అయిపోయిందండి, ఏమన్నా సోప్ ఏమన్నా ఇస్తారా అని అడుగుతారు. అది చాలా బాధాకరం అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు సోపు వాడుకుంటే ఫెయిర్‌గా అయిపోతారనే కాన్సెప్ట్ ఉండటం మూలన. సో, దానివల్ల కూడా ఎక్కువ సోపులు వాడటం. ఇంతకు ముందేంటంటే అసలు సోపులు మనకి బాగా పూర్వం చూస్తే సోపులనేది వాడేవాళ్ళు కాదు.
నలుగు పిండి.
ఇప్పుడు నలుగుపిండి కూడా వాడేవారు కాదమ్మా. అప్పట్లో ఏముంది, జస్ట్ వాటర్ తోటి స్నానం చేసేసేవారు. మీకు గుర్తుందో లేదో, ఋషులు వీళ్ళందరూ ఎళ్లి ఇక్కడ చేసేవారు. స్నానం నదుల్లో చేసేసేవారు.
నదుల్లో
అప్పుడు సోప్ తీసుకెళ్ళేవారు కాదు కదా! సో, వాళ్ళ స్కిన్ హెల్తీగా ఉండేది. ఇప్పుడు రాను రాను ఏంటంటే మనిషికొక సోప్ అనేది మొదలుపెట్టేశారు. ఆ మనిషికొక సోప్ కూడా వితిన్ ఏ వీక్ అవజేసేస్తున్నారు. అది హార్ష్ సోప్స్ అనేది వాడుతున్నారనమాట. అంటే అడ్వర్టైజ్మెంట్లు చూసో, సోషల్ మీడియాలో చూసో, ఏది పడితే అది వాడడం వల్ల ఏమవుతుందంటే స్కిన్ న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి. అవన్నీ మనం తీసేస్తున్నాం. అంటే ఈ సోప్ ఎక్కువగా వాడడం వల్ల మన స్కిన్‌లో ఉండే న్యాచురల్ ఆయిల్స్ అన్నీ పోయి మన స్కిన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం అనమాట ప్రాబ్లమ్స్. అంటే ఏంటంటే బాగా డ్రై అయిపోవడము, ఇచింగ్ రావడం ఇలాంటివన్నీ చూస్తున్నాం అనమాట. సో, వీటి వలన రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి దాంతోటి. అలాగే సోప్ ఎక్కువగా వాడడం. ఇంకొకటి ఏంటంటే సన్ ఎక్స్‌పోజర్. పిల్లలేంటంటే ఇవాళ రేపు వాళ్ళు జాబ్ కన్నా అవ్వనివ్వండి, దేనికన్నా అవ్వనివ్వండి, ఈ వింటర్‌లో అవనివ్వండి, లైట్ తీసుకుంటారు. పిగ్మెంటేషన్ రాదు, ప్రాబ్లమ్ రాదని సన్ ఎక్స్‌పోజర్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా సన్ ఎక్స్‌పోజర్ అయ్యే వాళ్ళల్లో చాలామంది పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే వింటర్‌లో వెళ్ళి బయటకెళ్ళి ఎండలో కూర్చుంటారు.
అవును.
సన్‌లో కూర్చుంటారు. అలా కూర్చోవడం వల్ల కూడా ఇంకా ఎక్కువగా డ్రై అవ్వడానికి అవకాశం ఉంటుంది స్కిన్. అలాగే ఢిల్లీ లాంటి ప్రదేశాల్లో ఏంటంటే రూమ్ హీటర్స్ పెట్టుకుంటారు అంత వాళ్ళు బాగా. అలాంటి రూమ్ హీటర్స్ వాడుకోవడం వల్ల కూడా ఇంకా ఎక్కువగా స్కిన్ డ్రై అయ్యి బాగా ఇచింగు అది ఇంకా, ఎందుకంటే ఇంకెక్కువగా హ్యూమిడిటీ లేక ఇంకా ఎక్కువగా డ్రై అవుతుందనమాట. సో, ఇలాంటి కారణాలన్నిటి వలన ఇవే కాకుండా ఈ సోపులు కూడా రకరకాల సోపులు ఫ్రేగ్రెన్స్ ఉన్నవి, తర్వాత ఆల్కహాల్ ఉన్న ఫేస్ వాష్‌లు, బాడీ వాష్‌లు వాడడం వల్ల కూడా, ఎక్కువగా వాడడం వలన కూడా మనకి ఈ హాని స్కిన్‌కి ఎక్కువగా హాని జరుగుతా ఉంటుందనమాట. సో, ఇదే కాకుండా ఏంటంటే ఆహారం. మనం తీసుకునే దాంట్లో వాటర్ కూడా వింటర్‌లో ఏంటంటే చాలామంది వాటర్ తాగరు.
వాటర్ తీసుకో. అవును.
అస్సలు తాగరు. వాటరు అవసరం లేదు అనుకుంటారు వింటర్‌లో. సో, వాటరు, సన్ స్క్రీన్ ఏది అవసరం లేదు అనుకుంటారు. కానీ వింటర్‌లో కూడా ఈక్వల్‌గా ఇంపార్టెంట్. మన స్కిన్‌కి సమ్మర్‌లో వాటర్ ఎంత అవసరమో వింటర్‌లో కూడా అలాగే అవసరం ఉంటుంది. ఎందుకంటే హైడ్రేట్ చేసుకోలేము కాబట్టి.
సో, దానివల్ల కూడా స్కిన్ డ్రై అవుతుంది. అలాగే హాట్ షవర్స్, మన వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వేడి వేడి నీళ్ళు వింటర్‌లో ఏంటంటే చాలా ఎంత హాయిగా ఉంటుంది మన స్కిన్‌కి. సో, అందుకని ఎక్కువ వేడి నీళ్ళు వాడుతుంటారనమాట. ఎక్కువ వేడి నీళ్ళు వాడడము, ఎక్కువసేపు షవర్ చేస్తుంటారు. ఆ షవర్ క్యూబికల్ నుంచి బయటకొస్తే మళ్ళీ చలేస్తుందని. సో, అది కూడా స్కిన్‌ని చాలా హాని చేస్తుందనమాట. సో, ఎక్కువ వేడి నీళ్ళు వాడకూడదు. గోరువెచ్చటి నీళ్ళే వాడాలి. తక్కువ క్విక్ షవర్ అనేది ఉండాలనమాట. అది చర్మం తడి, పొడి ఉండంగానే Moisturizer రాసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వలన కూడా మనకి ఎక్కువగా ఇది ఉంటుంది. అలాగే
అంటే ఆయిలీ స్కిన్ ఉండే వాళ్ళకి కూడా Moisturizer అవసరం ఉంటుందా?
తప్పనిసరిగా కావాలమ్మా. ఆయిలీ స్కిన్ అయినా, డ్రై స్కిన్ అయినా, ఏ స్కిన్ అయినా కూడా వాళ్ళకి తగ్గ Moisturizer ఉంటుందన్నమాట. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ Moisturizer ఉంటుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఒక టైప్ ఆఫ్. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే లోషన్స్, వాటర్ బేస్డ్ Moisturizer వాడితే, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు క్రీమ్ బేస్డ్ ఉన్న Moisturizer, ఆయింట్మెంట్స్ వాడాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో, ఇవే కాకుండా చాలామంది ఏంటంటే ఈ ఈ ఎక్కువగా పర్ఫ్యూమ్స్, క్లోత్స్ కూడా ప్రొటెక్టివ్ క్లోత్స్ వేసుకోకపోవడం, సింథటిక్ క్లోత్స్ వాడడం వలన కూడా ఇరిటేషను, డ్రైనెస్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
Moisturizer లో కూడా యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చెక్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఉంటుంది.
డెఫినెట్‌గా అమ్మా. ఎందుకంటే Moisturizer కూడా చాలామంది రకరకాల ఫ్రేగ్రెన్స్ తోటి ఏది పడితే అది వాడుతుంటారనమాట. అది మంచిది కాదు. సో, ఎలాంటి ఇంగ్రీడియెంట్స్ మీరు చూసుకోవాలి మాయిశ్చరైజర్‌లో అంటే ceramides, hyaluronic acids, peptides, glycerin సింపుల్‌గా కావాలంటే white petroleum jelly is the beautiful moisturizer. మన oils, natural oils like coconut oil, olive oil, almond oil, jojoba oil, తర్వాత ఇలాంటి ఆయిల్స్ అన్నీ కూడా ఇలాంటివన్నీ ఉంటాయి న్యాచురల్. ఇలాంటివి వాడుకుంటే కనుక స్కిన్ సాఫ్ట్‌గా ఉండడానికి దీనికి అవకాశం ఉంటుంది. అలాగే Moisturizer రాసుకునే విధానం కూడా తడి పొడి స్కిన్ మీద రాసుకోవడం, మళ్ళీ రీఅప్లై చేసుకోవడము. ఇప్పుడు చాలామంది ఎయిర్ కండిషన్ రూమ్స్‌లో వర్క్ చేస్తున్నారు. సాఫ్ట్‌వేర్ అంతా. పాపం వాళ్ళ స్కిన్ ఇంకా డ్రై అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే Moisturizer పెట్టుకుని అక్కడ రీఅప్లై చేసుకుంటా ఉండడము. అట్‌లీస్ట్ హ్యాండ్స్‌ను, ఫీట్ కూడా బాగా డ్రై అవుతుందమ్మా. ప్రొటెక్షన్ ఉండదు కాబట్టి. చాలామంది ఫేస్ వరకు తీసుకుంటారు. మిగతా బాడీ నిర్లక్ష్యం చేస్తారు. ఎస్పెషల్లీ అరిచేతులు, అరికాళ్ళు, లిప్స్ పట్టించుకోరనమాట. సో, ఆ ఏరియాస్‌ని ఇంకా ఎక్కువ ప్రొటెక్షన్ ఇచ్చుకోవడము. అంటే ఏంటంటే Moisturizer మన వైట్ పెట్రోలియం జెల్లీ లాంటిదైనా పర్వాలా, మన ఆఫీస్ టేబుల్ మీద, ఇంట్లో, కార్‌లో అన్ని చోట్ల పెట్టుకొని రీఅప్లై చేసుకుంటుంటాము. సాక్స్ లాంటివి వేసుకోవడము, చలి గాలిలోకి వెళ్ళేటప్పుడు గ్లౌ లాంటిది వేసుకోవడం, cotton glove, cotton clothes, cotton socks వేసుకోవడం వల్ల ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. అలాగే లిప్స్‌కి సింపుల్ వైట్ పెట్రోలియం జెల్లీ చక్కగా హైడ్రేట్ చేస్తుంది. లేదంటే లిప్ బాము.
సో, ఇలాంటివి రిపీటెడ్‌గా అప్లై చేసుకోవడం ద్వారా కూడా.
మనకి అడ్వర్టైజ్ చూపించడంలో బాడీ అంతటికి ఒక లోషన్ చూపిస్తారు అండ్ ఫేస్కి సపరేట్గా చూపిస్తుంటారు. అట్లా ఏమైనా డిఫరెంట్ ఉంటుందా, లేకపోతే ఒకటే యూజ్ చేయొచ్చు అంటారా Moisturizer?
అమ్మ ఒక్కటే ఇప్పుడు సెరమైడ్స్, హైలురోనిక్ యాసిడ్ ఇవన్నీ కూడా మంచిది. అంటే అందరూ ఒక ఎఫోర్డబిలిటీ రేంజ్‌లో ఉండరు. పూర్ మ్యాన్ Moisturizer ఉంటుంది. రిచ్ పీపుల్ Moisturizer ఉంటుంది. సో, Moisturizer ఎక్స్‌పెన్సివ్ అనుకుని చాలామంది వాడరు. ఇప్పుడు మీకొక బాటిల్ ఇస్తానమ్మా నేను. అది 1000, 2000 ఉంటుంది. అది మీకు బాడీ మొత్తం రాసుకోమని చెప్తాను నేను. ఒక బాటిల్లు అలా నేను చెప్పినట్టు రాసుకుంటే మీకు 1 మంత్ కూడా రాదు. సో, ఎంతమంది ఎఫర్డ్ చేయగలరు? అదే వైట్ పెట్రోలియం జెల్లీ లాంటిదో, న్యాచురల్ ఆయిల్స్ అయితే అందరం ఎఫర్డ్ చేయగలం కదా! సో, ఎంత ఇదైనా కూడా ఇప్పుడు ఫస్ట్ టైము మీకు 1 మంత్ వచ్చింది. తర్వాత నుంచి అది 6 మంత్స్ వస్తుంది. అంటే మీరు సరిగ్గా వాడడం లేదని అర్థం కదా! అదే వైట్ పెట్రోలియం జెల్లీ లాంటిదో, కోకోనట్ ఆయిలో, ఆల్మండ్ ఆయిలో ఇలాంటివైతే మనం ఎఫర్డ్ చేయగలిగిన Moisturizer రాసి దానిపైన ఆయిల్ రాస్తే ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. సో, సీల్ అవుతుంది ఆ Moisturizer. సో, అలాంటివి వాడుకోవడం ద్వారా ఏంటంటే ఎఫోర్డబిలిటీ బావుంటుంది. అందరం వాడుకోవచ్చు. లిబరల్‌గా వాడుకోవచ్చు. సరిగ్గా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
Thank you ma'am, thank you so much. చలికాలంలోని skin ఎందుకు డ్రై అయిపోతుంది, సో ఎలాంటి మాయిశ్చరైజర్స్ మనం తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, స్కిన్ ఎలా కాపాడుకోవాలన్న అంశాన్ని తెలియజేసినందుకు thank you so much.
Thank you.